కణ్వుడు, శకుంతల వీరిద్దరికి సంబంధించినటువంటి కథాభాగం ఏదుందో దాన్ని మహాభారతం ఆదిపర్వంలో మనకి వ్యాస భగవానుడు కృప చేస్తే ఋషితుల్యుడైనటువంటి నన్నయ్య గారు దాన్ని ఆంధ్రీకరించారు. మూలంలో ఉన్నటువంటి ఈ కథాభాగాన్ని కాళిదాస మహాకవి అభిజ్ఞాన శాకుంతలంగా స్వీకరించారు. స్వీకరించి ఆయన నాటక రచన చేశారు. అంటే కాళిదాసు వంటి మహాకవి యొక్క మనస్సుని హత్తుకుంది అంటే ఇది ఎంత గొప్పదైనటువంటి వ్యాఖ్యానమో మీరు గ్రహించెదరుగాక. ఇందున ప్రత్యేకించి గృహస్థాశ్రమం యొక్క వైశిష్ట్యం ఏమిటి అన్నది శకుంతల యొక్క నోటి వెంట వినవలసి ఉంటుంది. మీరు తరచుగా దాన్ని జ్ఞాపకం పెట్టుకోవలసి ఉంటుంది. ప్రత్యేకించి మహాభారతం ఆదిపర్వం జరిగినంత కాలము మీరు ఒక విషయాన్ని మాత్రం మర్చిపోకూడదు. నేను మీతో మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఏ కదలిక అయినా పరదేవతానుగ్రహమే. ఆవిడ ఎక్కడి నుంచి ఎక్కడ వరకు సోపానములను ఏర్పాటు చేస్తుందో, ఏది అంత దూరదృష్టితో ఆలోచించి ఏది దేని కొరకు నిర్మాణం చేస్తుందో మన ఊహకందదు. శకుంతల అసలు జన్మించినదే భరతవంశంలో. ఆ పూరుడు అనబడేటటువంటి కుమారుడికి పట్టాభిషేకం చేశాడు యయాతి. పెద్ద భార్య అసలు నిజానికి మహారాజ్ఞి అయినటువంటి దేవయాని కుమారులను కాదని. అటువంటి ఆ పూరుని వంశంలో వంశకర్తలంటారు. వంశకర్తలంటే వాళ్ళ పేరు మీద మళ్ళీ ఆ వంశంలో పేరు మారిపోతూ ఉంటుంది. పేరు మారిపోవడం అంటే అంతటి వైభవాన్ని పొందుతారు. ఇక్ష్వాకు వంశంలో రఘువు పుడితే రఘువంశము అని పిలిచినట్టు అంతటి కీర్తిని పొందిన వారై ఉంటారు. అటువంటి మహాపురుషుడు ఒకడు మళ్ళీ పుట్టాలి, భరతుడు. అక్కడి నుంచి దాన్ని భరత వంశం అని పిలిచారు. కారణం ఏమిటి అంటే ఆ వంశం యొక్క స్వరూపం మారిపోయిందని కాదు. అలా పిలిచారు అంటే భరతుడు ఆ వంశంలో ముందు కీర్తి గడించినటువంటి వాళ్ళందరికన్నా కూడా మకుటాయమానమైన స్థితిని పొందగలిగిన వాడయ్యాడు. ఇంత గొప్ప వ్యక్తి పుట్టాలి అంటే అటువంటి మహాపురుషుణ్ణి కనగలిగినటువంటి క్షేత్రం సిద్ధం కావాలి, ఒక తల్లి సిద్ధపడాలి. అటువంటి మహోన్నతమైనటువంటి స్త్రీ సిద్ధమైతే ఒక మహాపురుషుని యొక్క తేజస్సు నిక్షిప్తమైన నాడు దాని కారణం చేత వేరొక మహాపురుషుడు అటువంటి వంశమునందు వంశకర్త యొక్క ఆవిర్భావమునకు అవకాశం ఏర్పడుతుంది. అందుకే పరదేవత యొక్క అనుగ్రహమే అంతటి తపోనిష్టాగరిష్ఠుడైనటువంటి విశ్వామిత్రుని మనస్సు కదలడం. కదిలి ఆ మేనకా సమాగమము చేత ఆ శకుంతల జన్మించింది. ఆ శకుంతల జననమే అసలు ఈ దుష్యంతోపాఖ్యానానికి అంతటికీ కూడా ప్రాణప్రదమైనటువంటి విషయం. ఎందుకని అంటే నిజానికి దుష్యంతోపాఖ్యానంలో పైకి తెలియకుండా శకుంతల కొంత గొప్ప పాత్ర పోషిస్తుంది. అందులో నోటి మాటలు ఉండవు. నోటి మాటలు ఒకలా ఉంటాయి, లోపల మీరు పరిశీలన చేత గమనించవలసినది వేరొకటి ఉంటుంది. నోటి మాటతో కొంత పోషిస్తుంది. అసలు నోటి మాట చేత ఊహకందవలసినది, నోటి మాట చేత ప్రకటనముగా చెప్పినది రెండూ కాకుండా మౌనంతో మూడోది చెప్తుంది. ఈ మూడు శకుంతల పాత్ర నుంచి అందుకోగలిగితే అమృతం పండుతుంది. అయితే mahabharata కథలో ఏ విషయమైనా కూడా మీకు అలా పండు విప్పి ఇచ్చినట్లుగా అంత తేలికగా ఏం ఉండదు. యథార్థానికి చాలా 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 జాగ్రత్తగా పరిశీలనం చేస్తే మాత్రమే అందుతుంది. కాబట్టి మీరు దాన్ని అంత ధార్మికమైన కోణంలో అంత అద్భుతమైనటువంటి ఆ ఆఖ్యానాన్ని మనకి అందించినటువంటి వ్యాస భగవానుని యందు పరమ గౌరవంతో మనం ఆ కథని వినే ప్రయత్నం చేద్దాం. కథ అనగా మీరు తరచుగా జ్ఞాపకం ఉంచుకోవాలి, అది ఏదో కల్పితమైనటువంటి కథ కాదు, యథార్థముగా జరిగినది మహాభారతము ఇతిహాసము కనుక. అభిజ్ఞాన శాకుంతలము కల్పితము. అభిజ్ఞాన శాకుంతలము యథార్థ గాథ కాదు. కాళిదాస మహాకవికి మూలం నచ్చి ఆయన వేరొక కారణం చేత దాన్ని ఒక నాటకం కింద మలిచాడు. అంతేకాని కాళిదాసకృతమైనటువంటి అభిజ్ఞాన శాకుంతలము యథార్థమా, వ్యాసప్రోక్తము నన్నయ్య గారి చేత ఆంధ్రీకరింపబడినటువంటి దుష్యంతోపాఖ్యానం ఏదుందో అదే అంటే యథార్థము అని చెప్పుకోవలసి వస్తే దీన్నే ప్రమాణంగా స్వీకరించవలసి ఉంటుంది. కాబట్టి ఆ పూర్వ వంశంలో అనేక మంది పరాక్రమవంతులైనటువంటి రాజులు ఆవిర్భవించారు. కడకు ఆ వంశంలో దుష్యంతుడు కూడా జన్మించాడు. ఆ దుష్యంతుడు పుట్టుకతోటే చాలా బలపరాక్రమములు కలిగినటువంటి వాడు. ఆయన యవ్వనంలో ఉండగా ఆయన యొక్క బలపరాక్రమములు ఎటువంటివి అన్నది చెప్పడానికి నన్నయ్య గారు కొన్ని పద్యాలను ఇచ్చారు. అంటే దాని చేత ఆయన భుజ పరాక్రమం ఎటువంటిదో, ఆయన బలదర్పములు ఎటువంటివో అర్థమవుతుంది. ఉర్వీరుహ నివహముతో పర్వతములు విరికి యొండు పర్వతములపై పర్వగ వైచుచు యవ్వన గర్వంబున నొప్పె నుర్వి కడునధికుండై. ఆ దుష్యంతుడు ఉర్వీరుహ నివహముతో పర్వతములు విరికి, ఆయన ఎంత పరాక్రమవంతుడంటే ఒక పర్వతం దగ్గరికి వెళ్ళి ఆ పర్వతం మీద పెరిగినటువంటి మహావృక్షములతో కూడి ఉన్నటువంటి ఆ కొండని, ఆ పర్వతాన్ని పైకి పెకలించి పైకెత్తి ఈ పర్వతాన్ని వేరొక పర్వతానికి వేసి కొట్టేవాడు.
పులులు, సింహాలు, శరభములు. శరభము అంటే సింహం కన్నా గొప్పది. కాబట్టి అటువంటి మృగములనన్నిటినీ కూడా అవలీలగా వేటాడి మదపుటేనుగుల మీద తిరుగుతూ ఉండేవాడు. అంతటి మహాబలపరాక్రమ సంపన్నుడైనటువంటి దుష్యంతుడు ఒకనాడు వేటకి వెళ్ళాడు. ఈ వేటకి వెళ్ళడం అనేటటువంటిది ఎందుకు పెడతారు అంటే దానికి ఒక కారణం ఉంటుంది, ఏదో సరదాగా వెళ్ళడం కాదు. క్రూర మృగముల సంఖ్య పెరిగిపోయి జనపదాల్లోకి ప్రవేశించి పౌరులను ఇబ్బంది పెట్టకుండా ఉండడం కోసం, వాటి సంఖ్యను నియంత్రించడం కోసం రాజులు వెళ్లి క్రూర మృగాల్ని వేటాడుతూ ఉంటారు. అందుకే వేట కూడా ఒక ధర్మం, వేట కూడా కొన్ని నియమాలతో ఉంటుంది. వేట వ్యసనము కాకూడదు, వేట వ్యసనమైతే దెబ్బతింటాడు మళ్ళీ. కాబట్టి అటువంటి దుష్యంతుడు వేటాడుతున్నాడు. ఆయన గొప్పతనం చెప్తూ ఆ దుష్యంతుడు అనంత సత్వుడు, సమస్తాశాంత మాతంగ మర్యాదాలంకృతమైన భూవలయమాత్మాయత్తమయ్యుండగా ఆదిత్యాంశ సమీర దుర్గమ మహోగ్రారణ్య దేవాళితో ఆదిక్షత్ర చరిత్రనేల అజితుండై బాహువీర్యంబునన్ అంటారు నన్నయ్య గారు. ఆ దుష్యంతుడు అనంత సత్వుడు. ఆయన ఎంతటి భూమండలాన్ని పరిపాలించాడు అంటే ఆయన రాజ్యానికి ఎల్లలేవి అని అడిగారు. ఆయన రాజ్యానికి ఎల్లలు దిశాగజములు అంటాం. రామాయణంలో సగర చక్రవర్తి యొక్క ఆఖ్యానంలో వస్తుంది. ఈ భూమండలాన్ని అన్ని దిక్కులా ఒక్కొక్క ఏనుగు మోస్తూ ఉంటుంది, నాలుగు దిక్కులలోనూ కూడా. నాలుగు దిక్కులలోనూ దిశాగజములు మోసేటటువంటి చివర్లు ఎక్కడ వరకు ఉన్నాయో అంత పర్యంతము ఆయన ఆధీనములో ఉండేది. అంటే ఆయన పరిపాలించని ప్రాంతము వేరొకటి లేదు, సమస్త భూమండలము ఆయన అధీనమునందు ఉండేది. అంతటి మహాపరాక్రమవంతుడై అంతటి మహారాజైనటువంటి వాడు ఎటువంటి అరణ్యములలోకి వెళ్ళి వేటాడేవాడు అంటే ఆయన ఆదిత్యాంశ సమీర దుర్గమ మహోగ్రారణ్య దేవాళితో. అవి సామాన్యమైన అరణ్యాలు కావు, వాటిలోకి సూర్య కిరణములు పడవు. ఎందుకని అంటే అంత దట్టంగా అలుముకుపోయి ఉంటాయి. అలాగే గాలి కూడా చొరబడడానికి అవకాశం ఉండదు, అంతగా పొదలు పెరిగిపోయి ఉంటాయి. అటువంటి దుర్గమమైన అరణ్యములలోకి వెళ్ళి ఆయన వేటాడుతుండేవాడు. అటువంటి దుష్యంతుడు ఇంకింతకన్నా చెప్పక్కర్లేదు. దుష్యంతుని యొక్క బలపరాక్రమములకు ఈ రెండు పద్యములు సాధికారిక నిదర్శనములు. కాబట్టి అటువంటి వాడు ఒకానొకప్పుడు తీవ్రమైన వేగంతో వేటాడుతున్నాడు. ప్రభువుకున్నటువంటి వేగం, ప్రభువుకున్నటువంటి ఆ వెళ్ళగలిగిన శక్తి అందరికీ ఉంటుందా? వెనకాతలున్న వాళ్ళకి ఉండదు. ఒక యుద్ధ భూమిలో యుద్ధం చేయడం వేరు, ఒక దుర్గమమైనటువంటి అరణ్యంలో ప్రభువు గుర్రం మీద వెళ్ళిపోతుంటే ఆయన్ని అనుగమించి వెళ్ళగలగడం వేరు. ఎందుకంటే మీద పడేటటువంటి జంతువుని చంపుకుంటూ ముందుకు వెళ్ళిపోతాడంతే. అది అందరికీ సాధ్యం కాదు, వెనక నిలబడిపోతారు మిగిలిన వాళ్ళు. కాబట్టి రాజు అలా వేటాడుతూ కొంతమంది మంత్రులను మాత్రమే దగ్గరుంచుకుని ఒక పర్వతం దగ్గరికి వెళ్ళాడు. అక్కడి నుంచి చూస్తే ఒక అద్భుతమైనటువంటి ఆశ్రమం ఒకటి కనపడింది. ఇక్కడే మీరు నన్నయ్య గారి రచనలో ఉన్నటువంటి వైశిష్ట్యాన్ని అర్థం చేసుకోవాలి. అది ఒక ఆశ్రమ ప్రాంతము. ఇప్పుడు వేటాడుతూ వెళ్ళినటువంటి దుష్యంతుడికి అది ఎవరి ఆశ్రమమో, అది ఆశ్రమమా కాదా అన్న విషయము తెలిసి ఉండడం ఒక విషయం, తెలియకుండా ఉండడం ఒక విషయం. ఎందుకంటే అరణ్యంలో వేటాడుతూ వెళ్ళినప్పుడు ఇది ఫలానా వారి ఆశ్రమం అని తెలియాలని ఏం లేదు. ఏదో వేటాడుతూ అలా వెళ్ళిపోయినప్పుడు ఆశ్రమం కనపడచ్చు. కాబట్టి దుష్యంతుడికి తెలుసా తెలియదా అసలు ఇది కణ్వ మహర్షి యొక్క ఆశ్రమము, నేను ఇక్కడికి వచ్చానన్న విషయం తెలుసా వచ్చినటువంటి దుష్యంతునకు? అది ఒక ప్రశ్న. ఆ ప్రశ్న అంత అవసరమా అండి అని మీరు నన్ను అడగచ్చు. ఒక కోణంలో అది చాలా చాలా ముఖ్యమైన ప్రశ్న. అందుకని ఇప్పుడు ఆయన అక్కడికి వచ్చి చూశాడు ఒక ఆశ్రమాన్ని. అది ఎలా ఉంది? అమరపతి ఖాండవమునకు రమణను వైశ్రవణు చైత్ర రథమునకు సమానముగా దీనిని భూభాగమునను రచయించే ఒక్క కమలజుడు దయన్. చతుర్ముఖ బ్రహ్మగారు దేవేంద్రుడి యొక్క ఖాండవ వనానికి, కుబేరుని యొక్క చైత్రరథము అనబడేటటువంటి వనానికి సమానమైనటువంటి ఒక గొప్ప వనాన్ని సృష్టి చెయ్యాలి అని అనుకున్నాడా అనిపించేటట్టుంది ఆ ఆశ్రమం, ఆ ప్రాంతం. దాని వైదికమైన సొబగు చెప్తారు నన్నయ్య గారు. ఎంత గొప్పగా చెప్తారంటే, అక్కడ బ్రాహ్మణులు హవిస్సు సమర్పిస్తున్నారు. సమర్పించినప్పుడు ఆ అగ్నిహోత్రంలోంచి అప్పుడప్పుడు పొగలు వస్తాయి. ఆ పొగలన్నీ కూడా నిరంతరంగా అలా వస్తూనే ఉన్నాయి. అంటే అక్కడ ఎంత గొప్పగా యజ్ఞయాగాది క్రతువులు నిరంతరము జరుగుతుంటాయో చూడండి. దేని కొరకు చెయ్యాలి అవన్నీ అంటే లోక కళ్యాణము కొరకు చేస్తూ ఉంటారు. ఆ పొగంతా కూడా వచ్చి అక్కడ ఉండేటటువంటి లతలు చెట్లు వాటిని పట్టి అది నెయ్యి వేసినప్పుడు వచ్చినటువంటి ధూమము కనుక కమ్మటి వాసనలు పట్టేట చెట్ల నిండా. అంత గొప్ప ఆశ్రమాన్ని చూశాడు. ఆ ఆశ్రమంలో ఉన్న వ్యక్తి చాలా గొప్ప తపస్వి. ఆశ్రమంలో ఉన్న వ్యక్తి సామాన్యుడు కాడు, మహానుభావుడు అని గుర్తించడానికి నన్నయ్య గారు మనకి కొన్ని విషయాలు చెప్తారు. ఇవి చాలా చాలా ముఖ్యమైనటువంటి భాగం యథార్థానికి. ఎందుచేత అంటే ఒక తపస్వి చాలా గొప్ప స్థితిని పొందేశాడు అనుకోండి, ఆయన శాంతితో ఉండడం కాదు, ఆయన ఎక్కడుంటాడో అక్కడ జాతి వైరం ఉన్నటువంటి జీవులు శాంతిని పొందుతాయి. ఇద్దరు వెళ్ళి దెబ్బలాడుకుని శాంతిని పొందడం వేరు. అసలు దానికి దీనికి పరిచయం ఏమి ఉండదు, కానీ పుట్టుకతో అది దీన్ని చూస్తే కళ్ళెర్ర చేస్తుంది, ఇది దాన్ని వేటాడుతుంది, అది దాని నైజం, దానికి ఎవరు పరిచయం చేయరు. దీన్ని నువ్వు వేటాడు అని చెప్పరు. చెప్పకపోయినా పిల్లికి ఎలకతో వైరం పెట్టుకో, నువ్వు ఎలక వెంట పడు, రాత్రుళ్ళు ఎలకని వెతుకు అని ఎవరైనా చెప్పారా? ఎవరు చెప్పరు. పిల్లి ఎలకను తరుగుతుందంతే. పిల్లిని కుక్క తరవాలని ఎవరైనా చెప్పారా? చెప్ప తరుగుతుందంతే. ఒక కుక్కని ఒక డేగ తరుగుతుంది, పైనుంచి వచ్చి కొడుతుంది కుక్కని. ఎవరైనా నేర్పారా? కోడి పిల్లకి గ్రద్దకి వైరం ఎవరైనా నేర్పారా? ఎవరు నేర్పరు. ఒక ఏనుగు సింహం ఈ రెండిటి మధ్య ఉన్న వైరం అసాధారణ వైరం. అసలు ఎంత వైరం అంటే, అసలు సింహము అనబడేటటువంటి దానికి అత్యంత ఇష్టమైన మాంసం ఏమిటి అంటే ఏనుగు కుంభస్థలాన్ని బదలగొట్టి అందులో ఉన్న మాంసం తినడమే, అందులో ఉన్న ముత్యాలు చిమ్మడమే. అంత వైరం. అసలు ఆ ఏనుగుకి స్వప్నంలో సింహం కనబడితే చచ్చిపోతుంది, అందుకే సింహస్వప్నము అంటారు. అంత వైరం రెండిటికి. ఎవరు నేర్పారు ఈ రెండిటికి ఇంత వైరాన్ని? ఎవరు నేర్పలేదు. కానీ చిత్రం ఏమిటంటే, ఒక ఆశ్రమాన్ని నడుపుతున్నటువంటి వ్యక్తి మహాపురుషుడు అని గుర్తు ఏమిటంటే, ఆ ఆశ్రమంలోకి జాతి వైరం ఉన్న ప్రాణుల్ని తీసుకొచ్చి మీరు నిలబెట్టారనుకోండి, ఏనుగు సింహం ఒకదాని పక్కన ఒకటి ఎంతో ప్రేమగా నిలబడతారు. ఓ పిల్లి ఎలక కలిసి ఒకే పళ్ళెంలో ఏదో గింజలు కాయలు కాసిన పాలు కలిపినటువంటి అన్నము పడేస్తే ఆ పాలన్నాన్ని పిల్లి తింటుంటుంది, ఆ గింజలనేమో ఎలక తింటుంటుంది. ఎలకని పిల్లి తింటూ పిల్లిని చూసి ఎలక భయపడుతుంది. అంటే సహజ వైరం ఏది ఉందో ఆ సహజ వైరమును మరిచిపోతాయి. దేనివల్ల మరిచిపోతాయి అంటే వైరమును మరిచిపోగలిగినంత సుహృద్భావం పెరుగుతుంది. ఈ సుహృద్భావం కలగడానికి కారణం ఏమిటి? ఆ ఆశ్రమంలో తపస్సు చేసేటటువంటి వ్యక్తి యొక్క మనస్సు పొందినటువంటి అత్యద్భుతమైన స్థితి వలన కలిగిన ప్రకంపనలు ఆ ప్రాంతాన్నంతటినీ కూడా కప్పుతాయి. మీకు ఎప్పుడైనా అంతే, ఒక మహాపురుషుడు ఒక ఇంట్లో ఉన్నాడు అనుకోండి, ఉంటే ఏమవుతుందంటే ఆలోచన అని ఒకటి ఉంటుంది. ఆయన ఎప్పుడూ ఆలోచన చేస్తుంటాడు. ఆయన ఆలోచనలు దేని గురించి ఉంటాయి? ఎప్పుడూ భగవత్ చింతన ఏదో చేస్తుంటాడు. పూజ చేయకపోవచ్చు ఆయన పూజ అయిపోయింది ఒక గంట తర్వాత, కానీ ఆయన ఏమిటి ఆలోచిస్తుంటాడు? రామాయణం గురించో, భాగవతం గురించో, భారతం గురించో, గీత గురించో, ఉపనిషత్తుల గురించో ఆయన ఏదో అలా ఆలోచనలు చేస్తూనే ఉన్నాడు అనుకోండి, చేస్తూ తిరుగుతూ ఉంటాడు ఇంట్లో.
లేకపోతే ఏదో కాసేపు అలా విష్ణు సహస్రం చదువుకుంటాడు, లేకపోతే ఎప్పుడు ఏవో పవిత్ర గ్రంథాలు పెట్టి చదువుతూ ఉంటాడు. చదువుతున్నప్పుడు తన్మయావస్థ పొందుతుంటాడు. ఈ తన్మయావస్థని పొందుతున్నప్పుడు ఆయన మనసు పొందేటటువంటి భావ తరంగములు ఏమున్నాయో ఆ తరంగములు వ్యాప్తి చెందుతుంటాయి. వ్యాప్తి చెంది, మీరు నన్ను నమ్మండి, నేను నిజం చెప్తున్నాను, ఆ ఇంటి గోడల్ని పెండాల్ని కూడా పట్టుకుంటాయి. పట్టుకుంటే ఏమవుతుందో తెలుసా అండి? నేను ఒకసారి యథార్థంగా అనుభవించే ఈ స్థితిని ఒకరి దగ్గర నేను చూశాను. ఏమీ పరిచయం లేదు. ఆయన వచ్చి తలుపు కొట్టాడు, మంచి రోహిణీ కార్తీలో. మా ఇల్లు కాదు, ఒక మహాత్ముడి ఇంటి గురించి చెప్తున్నాను, మా ఇల్లు అనుకునేరు. అంటే ఆ ఇంటి ఇల్లాలు తలుపు తీసింది. తలుపు తీస్తే ఏం కావాలి మీకని అడిగింది. అమ్మ ఫలానా కుటుంబరావు గారి ఇల్లు ఇక్కడేనా? కుటుంబరావు గారి ఇల్లు ఇది కాదండి, కుటుంబరావు గారి ఇల్లు మీరు ఇది అనుకున్నారేమో, ఇది ఈ సందులోనే రెండో ఇల్లు, ఈ పక్కింట్లు విడిచిపెడితే ఆ పక్కిల్లు కుటుంబరావు గారి ఇల్లు. ఓ అలాగా తల్లి, రోహిణీ కార్తె కదా, ఆ ఇల్లు వెతుక్కోవడంలో నాలుక పిడచకట్టిపోయిందమ్మా, కాసిన మంచినీళ్ళు ఇస్తారా అన్నాడు. ఆవిడ లోపల నుంచి మంచినీళ్లు పట్టుకొచ్చి గడప దాటి లోపలికొచ్చి తీసుకోండి. ఆయన గడప దాటి లోపలికొచ్చి మంచినీళ్ళు తాగాడు. తాగా గ్లాస్ అక్కడ పెట్టి జేబులోంచి రుమాలు తీసి ముఖం తుడుచుకుని చెమట ఒక్క క్షణమాగన్నాడు, అమ్మాయి ఇంట్లో ఎవరైనా మహాత్ములు ఉంటారా అన్నాడు. ఆవిడ నవ్వేసి ఊరుకుంది. ఆవిడ యజమాని ఆ మహాత్ముడు. ఆవిడ నవ్వేసి ఊరుకుంది. అమ్మా ఈ ఇంటి ప్రశాంతత చెప్పేస్తోందమ్మా, ఎంత ఆందోళనలో ఉన్నవాడైనా గడప దాటి ఇంట్లోకి వస్తే శాంతి పొందుతాడమ్మా. ఆ మహానుభావుణ్ణి చూడాలమ్మా ఒక్కసారి, ఎంత గొప్ప భావ ప్రకంపనలు ఉన్నవాడమ్మా ఆయన అన్నాడు. ఆయన పట్టుకున్నాడు, ఒక థర్మామీటర్ వేడి పట్టుకున్నట్టు పట్టేసుకున్నాడు అంతే. అది మీకు ఇళ్లల్లో కూడా ఉంటుంది. ఎప్పుడు ఇలా మెళ్ళో సమయం లేకుండా సందర్భం లేకుండా తెంపకూడని తెంపేస్తున్నట్టు చూపించడం, ఎవరి ముఖాలు చూసినా ప్రసన్నత లేకుండా, ఏ ఆడవారిని చూసినా ఇలా అలా ముఖాలు ముడుచుకుని ఎప్పుడు కత్తులట్టుకుని బరిసెలట్టుకుని వేటాడుకుంటూ కొట్టుకుంటూ తిట్టుకుంటూ, ప్రతిరోజు ఏ పేపర్లో చూసినా ఫస్ట్ పేజీలో ఏముంటుంది, నెత్తురోడుతున్న శవాలు, హింసతో కూడుకున్న సన్నివేశాలు. అవి ఇంట్లో ఎదురుగుండా టీపాయి మీద ఉండేటటువంటిది అది తప్ప భగవద్గీత ఉండదు, ఓ రామాయణం ఉండదు, ఓ భారతం ఉండదు. ఎప్పుడు చూసినా అవే ఇంటి నిండా. ఏ క్యాసెట్ చూసినా అదే, ఏ ఛానల్ చూసినా అదే, ఇంట్లో ఉన్నవాళ్ళు ఎప్పుడూ చూసేది అదే, తింటూ చూసేది అదే, తాగుతూ చూసేది అదే. మీరు ఆ గడప దాటి లోపలికి వెళ్ళండి, మామూలుగా వెళ్ళి పలకరిద్దాం అనుకున్న వాళ్ళు దెబ్బలాడొస్తారు.
అంటే వ్యగ్రత పట్టి ఉంటుంది ఇంటిని. మీరు ఇది మనకి పురాణములు రుజువు చేస్తాయి. మహాభారతాన్ని మీరు ఏదో కాకతాళీయంగా అలవోకగా తీసుకోకండి. ఒక మహారణ్యంలో జాతి వైరం కలిగిన జంతువులు అక్కడికి వస్తే అలా ఉండగలిగాయంటే మన ఇల్లు ఎందుకు అలా ఉండలేకపోతుంది? నువ్వు పెట్టకుండా ఛానల్ రాదు, నువ్వు పెట్టకుండా సినిమా రాదు, నువ్వు తీసేస్తే ఆ హింస సన్నివేశం నువ్వు చూడవు. కానీ అటువంటిది ఉన్నప్పుడు పేపర్లో ఫస్ట్ పేజీలో అలాంటివే కనపడుతుంటే నువ్వు ఒక్క పావు గంటలో ఆ పేపర్ చూసేసి ఏ కబ్బోర్డ్లోనే పెట్టేయాలి. అదే ఎందుకు టీపై మీద అస్తమానం? ఇంట్లో పవిత్రమైన స్థలంలో కనపడుతుండేటట్టుగా ఒక భగవద్గీత నువ్వు చదివావో చదవలేదో తరువాతి మాట. రెండు పువ్వులు పట్టుకెళ్ళి ఇంట్లో రామాయణం, భగవద్గీత, భాగవతం కబ్బోర్డ్లో ఉండి ఒక్క నాలుగు పువ్వులు రోజు వాటి మీద వేసి భగవంతుడి నిర్మాల్యం తీసినట్టుగానే వాటి మించి ఆ నిర్మాల్యం కూడా తీసేయడం నీకు వస్తే ఏదో ఒకనాడు నీ ఇంట రామాయణ భారత భాగవతములను సాధికారిక ప్రవచనం చేసి జాతికి మార్గదర్శనం చేయగలిగిన ఒక మహాపురుషుడు నీ వంశంలో జన్మిస్తాడు. నువ్వు రామాయణ భారత భాగవతాలకు మూడు పువ్వులు వేస్తే అంతపాటి ఖాళీ ఎందుకుండదు మనకి? భారతం వినడం దేని కొరకు అంటే, కణ్వుడు ఒక అటవీ ప్రాంతం, ఆశ్రమం అంటే కొత్తగా ఏదో ఉండదు, అడవిలోనే ఒక చోట అలా తయారు చేసుకుంటాడు ఆయన, ఓ పాక వేసుకుని. ఆయన అలా సాధించుకోగలిగింది. మన ఇంటిని మనం ఎందుకు అలా చేసుకోలేకపోతున్నాం? ఏదో వంక పెట్టి ఏం చేస్తామండి ఏం చేస్తామండి అంటావు తప్ప నీ సాధన చేత నువ్వు అలా ఎందుకు చేసుకోలేకపోతున్నావు? అది యథార్థమునకు మహాభారతం విన్నవాడు వేసుకోవలసినటువంటి ప్రశ్న. మనం అలా ఎంత దైవీ సంబంధంతో, సాత్విక భావనతో, పరమ ప్రశాంతమైనటువంటి చిత్తంతో, భగవత్ సంబంధమైన తలంపులతో మంచి మంచి కీర్తనలు ఇంట్లో మోగుతుండగా చక్కగా ప్రతిరోజు సాంబ్రాణి ధూపం వేస్తూ గదులకి అందంగా మనం వైదికంగా ఎటు గోడవేపుకి ఎటువేపుకి తల తిప్పి చూసినా భగవన్మూర్తులే కనపడుతూ అలా ఇంటిని ఉంచుకోగలుగుతున్నావా? నీ ఇల్లు ఒక దేవాలయంలా ఉంటుందా? గడప దాటి లోపలికెడితే ఏమిటి కష్టం అలా ఉంచడానికి? ఏదో నీకున్నటువంటి అభిలాష అడ్డు రావాలి తప్ప, లేకపోతే ఇవి పెట్టుకోవడం పెద్ద కష్టమైనటువంటి విషయం మాత్రం కాదు. అంతకన్నా నేను దాని మీద వివరణ చేసి ఏదో విమర్శ చేయడం నా ఉద్దేశ్యం కాదు. కాబట్టి ఇప్పుడు నన్నయ్య గారు అంటారు, శ్రవణ సుఖంబుగా సామగానంబులు చదివెడు సుఖముల చదువు తగిలి కదలక వినుచుండు కరులయున్ కరికర శీతల ఛాయద చీకరాంబుకణముల చల్లని గాట్పాసవడి దాని చెంది సుఖంబున్న సింహములయును భూసురప్రవరులు భూత బలుల్ తెచ్చిపెట్టు నీవారాన్న పిండతతులు కడగి భక్షింప ఒక్కట కలసి ఆడుచున్న ఎలుకలు పిల్లులు కొండు సహజవైరి వర్గంబునుయును సహవాసమపుడు సూచి మునిశక్తికెంతయు చోద్యమంది. ఎక్కడా కణ్వుడి పేరు చెప్పలేదు. ఎవరి కళ్ళల్లోంచి వర్ణిస్తున్నారు ఈ ఆశ్రమాన్ని? దుష్యంతుడి కళ్ళల్లోంచి వర్ణిస్తున్నారు. చూస్తున్నవాడు దుష్యంతుడు. ఏది చూస్తున్నాడు ఆయన? శ్రవణ సుఖంబుగా సామగానంబులు చదివెడు సుఖముల చదువు తగిలి కదలక వినుచుండు కరులయున్. అక్కడ ఎప్పుడూ సామవేదం వినపడుతూ ఉంటుంది. సామవేదానికి ఉన్న గొప్పతనం ఏమిటంటే, సామ అన్న శబ్దం దేనికి ప్రతినిధిగా ఉంటుంది అంటే శాంతి అన్నమాట. సామ శాంతి. అందుకే చూడండి, సామదాన భేద దండోపాయం అని అంటారు. సామ అంటే శాంతితో అంగీకారానికి రావడం. సామవేదము అది ఏం చేస్తుందంటే మనశ్శాంతినిస్తుంది. మీరు తెలిసో తెలియకో సామవేదం వింటున్నారనుకోండి, మీకు మనశ్శాంతిగా ఉంటుంది. రోజు స్వరం తప్పకుండా సామవేద పఠనం చెయ్యగలిగినటువంటి మహాపురుషులు చదివిన సామవేదం క్యాసెట్ ఒక్క గంట ఇంట్లో వినపడుతోంది అనుకోండి, ఆ ఇంట్లో మీరు నమ్మండి, ఇంటి మీద కూర్చున్న కాకి కూడా శాంతి పొందుతుంది. ఆ వేదం పేరే సామవేదం. అసలు అందుకే ఆ సామవేదం నేర్చుకోవడం అంత కష్టం, ఆ సామవేదం పాడడం అంత కష్టం. అందుకే ఆ సామవేదంలోంచే వచ్చింది సంగీతం, స్వరాలు అన్నీ. ఇవన్నీ దేనికి అంటే చిట్ట చివరికి అది ఎందుకు పనికొస్తుంది అంటే, ఎందులోంచి విడివిడి కిందకొచ్చామో దాంట్లోకి చేరడానికి ఉపాసన చేస్తారు. సప్త స్వరాలు ఆరోహణ అవరోహణ. అవరోహణ అంటే పరబ్రహ్మము నుండి విడిపోయి కిందకు వచ్చేయడం. ఆరోహణ అంటే మళ్ళీ నాదోపాసన చేస్తూ పరబ్రహ్మంలో లయమైపోవడం. అందుకే అప్పయ దీక్షితుల వారు ఒక సిద్ధాంతం చేశారు. సంగీత విద్వాంసులైనటువంటి వాళ్ళు వీణానాదం చేస్తూ కీర్తన పాడుకుంటూ వీణానాదం చేస్తూ కన్నులు మూసుకుంటే వాళ్ళు చాలా తొందరగా అద్వైత సిద్ధిని పొందుతారు అని చెప్పారు.
ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. కరచరణకృతం వా కర్మవాక్కాయజం వా శ్రవణనయనజం వా మానసం వాపరాధం విహితమ విహితం వా సర్వమేత్తక్షమస్వ శివ శివ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.